ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న బోట్ల అనిల్ కు జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇలాంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ అమ్మా -నాన్న బోట్ల భాగ్యమ్మ, మల్లేష్, తమ్ముడు కిరణ్, అక్క బావ వరలక్ష్మి, సంతోష్ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పిన్ని రేపాక నవనీత, B6 news.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద.